నంద్యాల పట్టణం ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో 2010వ సంవత్సరం నాటి గృహ నిర్మాణ శాఖ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి దాదాపు కోటి రూపాయల వ్యయంతో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ పేరున కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ కళ్యాణ మండపాన్ని శిల్పా సేవా సమితి నిర్వహించడం జరిగింది. అయితే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆదేశాల మేరకు ఇటీవల దేవాదాయ శాఖ ఈవో రామానుజన్ ఆధ్వర్యంలో కళ్యాణ మండపాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విషయంపై శిల్పా సేవా సమితి సభ్యులు హైకోర్టుకు వెళ్లడంతో హైకోర్టులో కళ్యాణ మండపం శిల్పా సేవా సమితి వారు నిర్వహించవచ్చని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
ఈ నేపథ్యంలో ఈవో రామానుజన్ ఇటీవల ప్రకటించిన విధంగా కళ్యాణ మండపం నిర్వహణ, సప్లయర్స్, లైటింగ్ డెకరేషన్ సంబంధించి ఈ నెల 4వ తేదీ బహిరంగ వేలం నిర్వహించడం జరుగుతుందని వెల్లడించడం జరిగింది. అయితే కళ్యాణ మండప శిల్పా సేవా సమితి సభ్యులు హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు కళ్యాణ మండపాన్ని శిల్పా సేవా సమితి నిర్వహించవచ్చని ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని బట్టి ఈ నెల 4వ తేదీ నిర్వహించనున్న బహిరంగ వేలంలో కళ్యాణ మండప నిర్వహణ కాకుండా సప్లయర్స్ మరియు లైటింగ్ డెకరేషన్ వాటికి మాత్రమే బహిరంగ వేలం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో రామానుజన్ నేడు మీడియా ద్వారా తెలియజేశారు.
నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపం నిర్వహణ మరియు టెంట్ హౌస్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వాటికి సెప్టెంబర్ 4వ తేదీ బహిరంగ వేలం ద్వారా కౌలుకు ఇవ్వబడుతుందని చెప్పి ప్రకటించడం జరిగింది. కానీ సహదేవుడు వారు గతంలో కళ్యాణ మండపం నిర్వహిస్తూ సహదేవుడు వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన వారు మేము కళ్యాణ మండపం రెంట్ మేము చెల్లిస్తాము, మాకే కేటాయించాలని వారు కోరడం జరిగింది. దానిపైన ఉన్నత న్యాయస్థానం దేవాదాయ శాఖ కమిషనర్ వారిని అప్రోచ్ అయి వారి ద్వారా మీరు ఉత్తర్వులు పొందాలని చెప్పి వారికి ఆదేశించడం జరిగింది. మిగతా టెంట్ హౌస్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వాటికి మాత్రం బహిరంగ వేలం నిర్వహించుకోవచ్చని చెప్పి ఉన్నత న్యాయస్థానం ఆదేశించడం జరిగింది. కావున ఉన్నత న్యాయస్థానం ఆదేశానుసారం రేపు 4వ తేదీ టెంట్ హౌస్ సామాన్లకు మరియు విద్యుత్ దీపాలకు మాత్రమే బహిరంగ వేలం నిర్వహిస్తాము. కళ్యాణ మండపం లీజు మాత్రము నిర్వహణ బహిరంగ వేలంలో నిర్వహించడం లేదు. అది కమిషనర్ గారి ఉత్తర్వు వచ్చిన తర్వాత తదుపరి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతవరకు దేవస్థానం వారు కళ్యాణ మండపం బుక్ చేసుకున్న వారికి దేవస్థానం రసీదు ఇచ్చి 15,000 రూపాయలు రెంట్ తీసుకుని వారికి దేవస్థానం రసీదు ఇచ్చి వారికి ఎలాంటి భక్తులకు వివాహం చేసుకున్న వారికి ఎలాంటి అభ్యంతరం కలిగించకుండా, ఇబ్బంది కలిగించకుండా నిర్వహణ అనేది జరుగుతుంది.